Praise the Lord. సకల ఆశీర్వాదములకు కారకుడును మన ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము జులై ఇరవై మూడు మంగళవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దేవుని సేవకునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని కృప మీ అందరికీ తోడయ్యుండి మీ కుటుంబములను మిమ్ములను ఆశీర్వదించి ప్రభువు రాకడ కొరకై సిద్ధపరచునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ప్రతి ఉదయకాలము వేళ కీర్తన గ్రంథము నుండి వచనం వెంబడి వచనాన్ని ధ్యానిస్తున్నాం. ప్రభువు మనతో మాట్లాడుచు మనలను బలపరుస్తూ ఆదరిస్తూ ఉన్నాడు. ఈ దినము కూడా ఆయన మనతో మాట్లాడునట్లుగా వాక్యమును చదువుకొని వాక్యమును ధ్యానము చేద్దాం. వాక్యము వింటున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబు చేసుకొనకపోతే ఈ యొక్క Living Prayer Fellowship Ministries International L P F M Kuwait అని చెప్పి సబ్స్క్రైబ్ చేసుకొనండి, లైక్ చేయండి. ఎంతోమంది వాక్యము లేక నశిస్తుండగా వారికి వాక్యాన్ని షేరు చేయండి. ప్రక్కనే ఉండే బెల్ గుర్తును ప్రెస్ చేయండి. ప్రభువు పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులై ప్రభువు పరిచర్యలో దీవెన పొందాలని దేవుని సేవకునిగా నా మనవి. రండి, వాక్యమును చదువుకుందాం. గత దినమున ముప్పై రెండవ కీర్తన ఏడవ వచనాన్ని ధ్యానము చేశాం. ఈరోజు తిరిగి ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ చరణాన్ని ధ్యానము చేద్దాం. కీర్తన గ్రంథము ముప్పై రెండు ఎనిమిది. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. ప్రార్థన. పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ప్రతిదినం ఉదయకాలము వేళ వాక్యము ద్వారా మీరు మాట్లాడుతూ మమ్ములను బలపరుస్తున్నారు. ఈరోజు కూడా మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి. వాక్యం వింటున్న నీ బిడ్డలను మీరు దర్శించండి. ఎవరైనా బలహీనులుగుంటే వారికి స్వస్థత దయచేయండి. ఆర్థిక సమస్యలతో కృంగియుంటే సహాయము చేసి వారిని లేవనెత్తండి. కుటుంబాలలో సమాధానం అనుగ్రహించండి. వారికి ఏవి కొదువయున్నవో ఆ కొదువలను తీర్చి పరలోకపు ఆశీర్వాదములతో నింపుమని, రక్షణ లేక నశిస్తున్నవారు రక్షింపబడినట్లుగాను, రక్షింపబడిన బిడ్డలు పడిపోకుండా స్థిరపడినట్లుగాను సహాయము దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, కీర్తనల గ్రంథము నుండి మనము ఒక వచనాన్ని చదువుకున్నాం. ఈ ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ చరణములో దేవుడు దావీదుతో మాట్లాడటం ప్రారంభించాడు. ముందున్న వచనాలలో దావీదు దేవునితో మాట్లాడాడు. ఈ ఎనిమిదవ వచనము నుండి దేవుడు దావీదుతో మాట్లాడుతున్నాడు. ప్రార్థన అంటే మనము దేవునితో మాట్లాడడం, దేవుడు మనతో మాట్లాడడం, ఇది సహవాసం. కనుక దేవుని పిల్లలుగా చాలాసార్లు నేను ప్రార్థించాను, నేను ప్రార్థించాను అని తృప్తి పడతాం. అయితే నీవు ప్రార్థించావు, కానీ ప్రభువు దానికి ప్రత్యుత్తరముగా నీతో మాట్లాడినా అది పరిశీలించుకోవాలి. మీ ఇద్దరికీ చక్కని సహవాసం ఉందా? నీవు ప్రభువు కలిసి సహవాసం చేస్తున్నావా అనేది గ్రహించాలి. అంతేగాని నా మట్టుకు నేను ప్రార్థిస్తున్నాను, ఇక మిగతాది దేవుని చిత్తం అని విడిచిపెట్టకూడదు. దేవుని పిల్లలుగా దావీదు అనుభవాన్ని మీరు చూడండి. దావీదు ప్రార్థించాడు, దేవుడు తిరిగి మాట్లాడడం ప్రారంభించాడు. ఆయన అంటాడు, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడువవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను అన్నాడు. దీనిలో మూడు శ్రేష్టమైన భాగాలున్నాయి. ఒకటి, దేవుని ఉపదేశం చెప్పడం. రెండవది, నడువవలసిన మార్గాన్ని బోధించడం. మూడవది, ఆలోచన చెప్పడం. అయితే ఒక మనుష్యుడు దేవుని మాటకు విధేయుడైనప్పుడు వినగలిగిన మనసు ఉంటే దేవుడు ఖచ్చితముగా ఆ వ్యక్తికి ఆలోచన చెబుతాడు. మనలో చాలామంది దేవుడు చెప్పే ఆలోచనను వినం. మన సొంత ఆలోచన లేకపోతే ఇతరుల ఆలోచనలో తీసుకుంటాము కానీ దేవుని ఆలోచనను మనము లెక్క చేయం. అందుకే మన జీవితాలు ఫలభరితముగా ఉండం. దేవుని ఉపదేశం మన జీవితములో ఏ కార్యాన్ని దాలుస్తుందో చూడండి. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన నూట నాలుగవ చరణం. నీ ఉపదేశము వలన నాకు వివేకము కలిగెను, తప్పు మార్గములన్నీయు నాకసహ్యములాయెను. దేవుని ఉపదేశం మనకు వివేచన కలగజేస్తుంది. అంతేకాదు, ఎప్పుడైతే దేవుని ఉపదేశాన్ని మనం విన్నామో అప్పుడు తప్పు మార్గాలన్నీ కూడా మనకు అసహ్యములేస్తాయి. ఈ రోజున ప్రభువుని వెంబడిస్తూ ప్రభువులో బ్రతుకుతున్నామని చెబుతూ అనేకులు తప్పు మార్గములోనే ఉన్నారు. ప్రియులారా, మనం వెళుతున్న మార్గం మనకు చాలా తిన్నదిగాను యథార్థమైనదిగాను కనబడుతుంది. కానీ దాని యొక్క ముగింపు ఎంత భయంకరంగా ఉంటుందో అది దేవునికి మాత్రమే తెలుసు. కనుక దేవుని ఉపదేశం మనకు వివేచనను కలిగించి మనం వెళుతున్న మార్గము తప్పు అని మనకు తెలియజేస్తున్నప్పుడు మనకది అసహ్యముగా కనబడుతుంది. ఈ రోజున మనం ఏ మార్గములో వెళుతున్నామో అది మనకు తెలవాలి అంటే తప్పనిసరిగా దేవుని ఉపదేశాన్ని మనం వినాలి. ఎందుకంటే ఆయన ఉపదేశము వెలుగు అని సొలొమోను మహారాజు సెలవిచ్చాడు. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును. ఆజ్ఞ అనేది దీపం వలేను, ఉపదేశం వెలుగుగాను ఉంటుంది గనక మనం ఇంకెంత మాత్రమును చీకటిలో నడవకుండా, పడిపోకుండా, త్రొట్టిల్లకుండా ఉపదేశం మనల్ని నడిపిస్తుంది. అలాగునే ఆయన నడవవలసిన మార్గములను మనకు బోధిస్తాడు. ఎప్పుడు బోధిస్తాడు? ఎవరికి బోధిస్తాడు ఆయన? కీర్తన గ్రంథము ఇరవై ఐదవ కీర్తన పన్నెండవ చరణం.
యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును. యెహోవా యందు భయభక్తులు కలిగి ఎవరు జీవిస్తారో వారికి ఆయన తాను నడవవలసిన మార్గాన్ని గూర్చి బోధిస్తాడు అని లేఖనం చూస్తున్నాం. ఈ రోజున మన ఆత్మీయ జీవితములో ప్రభువే గాని మనం నడిపిస్తే శ్రేష్టమైన మార్గాన్ని నడిపిస్తాడు. కారణమేమిటి అంటే ఆయనే మార్గమై ఉన్నాడు. మనము ప్రభువు నడిచిన మార్గములో నడుస్తూ ఆయనను వెంబడిస్తే ఏ కొదువ మన జీవితములో ఉండదు. అనేకమైన ఆశీర్వాదములు ప్రభువు మన జీవితములో కుమ్మరిస్తాడు. ఈ రోజున ప్రభువుని వెంబడిస్తున్నటువంటి బిడ్డలలో చాలా కుటుంబాలలో ఏవేవో సమస్యలు, ఏవేవో ఇరుకులు, ఏవేవో కొదువ, వాళ్ళ జీవితాల్లో నెమ్మది లేని పరిస్థితులు చూస్తున్నాం. కారణమేమిటి? వెళుతున్నటువంటి మార్గములో ఎన్నో ఇబ్బందులు చూస్తూ ఉన్నారు. దానికి కారణం ఒక్కటే, ప్రభువు చెప్పిన మార్గమును నడవకపోవడం, ప్రభువు చూపిన దారిలో ప్రయాణము చేయకపోవడం. కనుక ప్రియ సోదరుడా, సోదరి, ఆయన ఉపదేశానికి మనము చెవియొగ్గి ఆయన చెప్పినటువంటి మార్గములో నడవగలిగితే గొప్ప దీవెన మన జీవితములో కలుగుతుంది. కారణమేమిటి అంటే ఆయన మన మీద దృష్టి ఉంచి మనకు ఆలోచన చెబుతున్నాడు. ఈ రోజున మన మీద దృష్టించేదెవరు? మనము పాడైపోతే అనేక మంది చూడాలనుకుంటున్నారే గాని మనలను కనిపెట్టి మన యొక్క జీవితాలను దీవెనకరముగా మార్చాలని మనకు చక్కని ఆలోచన చెప్పి, ఈ రీతిగా నువ్వు బ్రతికితే నీకే కొదువ ఉండదు, ఈ రీతిగా నీవు జీవిస్తే నిత్యత్వాన్ని పొందుకుంటావని మనలను ప్రేమించి మనపైన దృష్టి ఉంచి మనకు ఆలోచన చెప్పేది మనలను ప్రేమించిన ప్రభువు తప్ప మరెవ్వరునూ లేరు. ఆయన మనలను తన ప్రాణము పెట్టునంతగా ప్రేమించాడు. అందుకే సిలువలో తన ఆఖరి రక్తపు బొట్టు వరకు మన కొరకు కార్చి తన ప్రాణమును అర్పించాడు. ప్రియ సోదరుడా, ప్రియ సోదరి, ప్రభువు నిన్ను ప్రేమిస్తున్నాడు.
అందుకే నీకు ఉపదేశం చేయడానికి ఇష్టపడుతున్నాడు, నీకు మార్గమును గూర్చి బోధించడానికి ఇష్టపడుతున్నాడు, శ్రేష్టమైన ఆలోచన చెప్పి నిన్ను నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. ఈ యొక్క దేవుని ప్రేమను గ్రహించి ఆయన వైపు మళ్ళుకొని ఆయన బిడ్డగా బ్రతుకుదాం. అట్టి కృప ప్రభువు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా మా పరమ తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు. ఈ దినం వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. కుటుంబాలలో నీ కృప అనుగ్రహించి ప్రతి బిడ్డకు క్షేమము దయచేయండి. ఆత్మీయ జీవితాలను ఫలభరితముగా మార్చి నీ రాకడ కొరకై సిద్ధపరుచుమని యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.